డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఇదంతా ప్రేక్షక పా- ఇదంతా చూస్తున్న వారు ఏం మాట్లాడ, బీజేపీ ఏం మాట్లాడతలేదు. నిజంగానే తిరుమల లడ్డులో గనక జంతు కొవ్వు కలిస్తే అమిత్ షా ఊరుకుంటాడా? మోహన్ భగవత్ ఊరుకుంటాడా? నాకు చెప్పండి. నిజంగానే కలిగితే ఆ నరేంద్ర మోడీ ఊరుకుంటాడా? నాకు నాకచ్చే డౌట్ ఇది. వెంటనే సిబిఐ రంగంలో దిగ దిగదా? వెంటనే దేశ అత్యున్నత ఆ, సంస్థలను దిగయా? అంటే వారికి ఎవ్వరికీ హిందువుల పైన, హిందుత్వం పైన, హిందూ ప్రజల మత విశ్వాసాల పైన మోహన్ భగవత్ కూడా లేదా పట్టి? ఇంతవరకు మోహన్ భగవత్ ఆర్ఎస్ఎస్ సంఘాలు ఏమన్నా దిగాయా? హిందూ సంఘాలు ఏమన్నా దిగాయా? ఎక్కడన్నా హిందూ సంఘాలు రాష్ట్ర బంధుకు పిలిపించాయా? అంటే అర్థమైంది, మీ కూటమిలో ఉన్న పార్టీ నమ్మడం లేదు దాన్ని. ఇంతవరకు పురంధేశ్వరి గట్టిగా మాట్లాడుతున్నారా? మాధవ్ గట్టిగా మాట్లాడుతున్నాడా? ఎప్పుడో అప్పుడు ఒక స్టేట్మెంట్ ఇవ్వడే తప్ప. చూడండి, మీరు టీడీపీ నేతలే మాట్లాడుతున్నారు. టీడీపీలో కూడా మీరు గమనించండి, చంద్రబాబు నాయుడు, లోకేష్ మాట్లాడుతున్నారు, మిగతా మంత్రులు మాట్లాడతలేరు. మిగతా మంత్రులు ఎక్కువ మాట్లాడతలేరు. అదే కదా చంద్రబాబు నాయుడు అసహనం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అసహనం అదే కదా, నేను ఒక్కనే మాట్లాడాలా, నాగబాబు కూడా మాట్లాడతలేడు అని. అదే నాగబాబు కూడా లేదా? ఈ దేశంలో ఇంతమంది స్వామీజీలు ఉన్నారు కదా, చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళు, అన్ని శంకరాచార్యులు, వాళ్ళందరూ ఇప్పటికి తీవ్రంగా మ- మామూలుగా ఉండకూడదు కదా పరిస్థితి. అని మరి ఎవ్వరు ఎందుకు మాట్లాడతలేరు? ఒక్క రాజకీయంగా ఒక టీడీపీ నాయకత్వం, అది కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, వీళ్ళు ముగ్గురు తప్ప ఎవరు మాట్లాడతలేరు. మిగతా వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడతలేరు. మీరు గమనిస్తే ఎందుకు రియాక్ట్ అవుతలేరు? ఈ దేశంలో కోర్టులు పట్టించుకోవు, దేశంలో కేంద్ర ప్రభుత్వం పట్టించుకోదు. తిరుమల లడ్డులో గొడ్డుకో పందికో కలిస్తే ఎందుకుంటారండి ప్రజలు? సో ఇంకా ఎంతకాలం తిరుమల లడ్డును అపవిత్రం చేస్తారు? దయచేసి మీ రాజకీయాలు వదిలేయండి.